హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నానండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూడండి. మనము సాటిన్ క్లాత్ అటాచ్ చేయాలి అటాచ్ చేయాలి మళ్ళీ ఇది ఆర్గంజా క్లాత్, చాలా కుచ్చుకునే క్లాత్. ఇది కుచ్చుకుంటుంది కాబట్టి లోడింగ్ పద్ధతిలో ఇక్కడ ఖర్చు అనేది కనిపించకుండా వేయాలి. అయితే ఇది జాయిన్ చేసిన main fabric main fabric join చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఈ క్లాత్ అనేది సీదాగా కనబడాలి. ఏది షైనింగ్ క్లాత్ అనేది దీని కిందికి రావాలి, ఇట్లా రావాలి. ఇట్లా రావాలి అని అంటే మీరు పెద్ద టెన్షన్ పడి ఎట్లా ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలి అనేది కాకుండా, ఇప్పుడు మనం అటాచ్ చేసిన క్లాత్ ఉంది కదా, ఉల్టా సైడ్ తీసుకోండి. ఇలా ఇటు సైడ్ ఏమో సీదా సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టినాం, ఇటు సైడు ఉల్టా సైడు ఇది కూడా ఉల్టా సీదానే పెట్టుకోండి. ఇది సీదా పెట్టుకుంటే ఏంటనంటే ఈ క్లాత్ అనేది ఇటు లోపలికి వెళ్తే ఇది ఇట్లా వేస్తాం కదా మనం, ఈ మన ఖర్చు కనిపించకుండా స్టిచ్ వేసిన తర్వాత ఇది ఇట్లా వెళ్తుంది కదా. ఉల్టా సైడ్ ఏమో మనకు లోపలికి ఉంటుంది, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ షైనింగ్ క్లాత్ అనేది ఆర్గాన్జా కిందికి వస్తుంది. మీకు వేసి చూపిస్తా చూడండి, ఇది గుర్తుంచుకోండి అంతే. ఉల్టా పైన మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉల్టా సైడు ఈ మెయిన్ మనం సీదా సీదా క్లాత్ పెట్టండి, సాటిన్ క్లాత్ షైనింగ్ క్లాత్ పెట్టండి, ఓకేనా. ఇలా పెడితే ఏంటనంటే మనకు స్టిచ్ వేసిన తర్వాత కిందికి వెళ్తుంది. ఇలా వేసినాం కదా చూడండి, ఇప్పుడు నేను తీసి చూపిస్తా. ఇది ఆర్గంజా క్లాత్. ఈ సీదా అనేది దీని కిందికి రావాలి, షైనింగ్ అనేది ఆర్గంజా కిందికి రావాలి, ఉల్టా సైడ్ లోపలికి ఉంటుంది, ఓకేనా. ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఖర్చు అనేది కొంచెం బయటకు కనిపించకుండా కొంచెం దగ్గర కట్ చేసుకోవాలి. ఈ పోగులు అనేటివి మనకు చూడడానికి అంత నీట్గా కనిపించదు కదా, ఎక్కువ ఉంటే లోపల సైడ్ ఇంకొంచెం నీట్గా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. Thank you అండి.